టెక్కలి దగ్గర రావివలస గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ ఎండల మల్లికార్జున స్వామి ఇక్కడ ఎలా వెలిసారు? అసలు ఆలయం కూడా లేకుండా ఈ స్వామి ఇక్కడ ఎలా కొలువై ఉన్నారు? అసలు ఈ క్షేత్రం చరిత్ర ఏంటో చూసేద్దాం. Welcome to my channel. ఈ క్షేత్రంలో ఉన్న స్వామి స్వయంభుగా వెలిసిన స్వామి. అయితే ఈ దేవాలయం చాలా విశిష్టమైనది మరియు చాలా ప్రత్యేకమైన ఆలయం. అయితే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ శివలింగం వెలిసింది. అంతేకాకుండా భారతదేశంలోనే అత్యంత పెద్దదైన శివలింగం అని కూడా చెప్తుంటారు. ఈ స్వామి ప్రతి సంవత్సరం బియ్యపు గింజ పరిమాణం సైజులో పెరుగుతూ ఉంటారు అని ఇక్కడ స్వామివారికి ఉపయోగించిన వస్త్రాల సైజుని బట్టి చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి ఆలయంకి కూడా మనం గోపురం చూస్తాం, కానీ ఈ ఆలయంలో మాత్రం గోపురం ఉండదు. ఎందుకంటే ప్రతి ఏటా పెరుగుతుంది కాబట్టి ఇక్కడ గోపురంని నిర్మించకూడదు అని అంటున్నారు. ప్రతి గుడిలాగా మనకి ఇక్కడ గుడి అని చెప్పి ప్రత్యేకించి ఏమీ ఉండదు. ఎందుకంటే ఎండలోనే ఈ స్వామి ఉండాలి అని చెప్పి కలలో కనిపించి చెప్పారు. అప్పటి నుంచి కూడా ఈ స్వామికి గోపురం లేకుండా చుట్టూ మండపం ఏర్పాటు చేసి ఇలా పూజలు జరిపిస్తున్నారు. మన దేశంలో ఉన్నటువంటి శివలింగాలు అన్నిటికంటే కూడా ఈ ఎండల మల్లికార్జున స్వామి ప్రత్యేకమైనటువంటి స్వామి. ఎందుకంటే పొడవు వెడల్పు రెండు ఎక్కువ పరిమాణంలో కల్పిస్తూ ఉంటారు. ప్రతి గుడిలో మనకి శివలింగం చాలా సాఫ్ట్గా చెక్కినట్లుగా కనిపిస్తుంది. కానీ ఈ ఆలయంలో స్వామి చెక్కినట్లుగా కనిపించరు. ఎందుకంటే స్వయంభుగా వెలిసిన స్వామి కాబట్టి. ఈ స్వామి ఇక్కడ ఎలా కొలువై ఉన్నారో చూసేద్దాం. త్రేతాయుగంలో రావణాసురుడు సంహరణం అయిపోయిన అనంతరం తిరిగి రాముల వారు అయోధ్యకు వెళ్ళిపోతూ ఉండేటప్పుడు మార్గమధ్యమంలో ఈ ప్రదేశం గుండా వస్తారు. అయితే ఈ ప్రదేశంని దండకారణ్యంలో సుమంచి ప్రాంతం అని అంటారు. ఇక్కడికి వచ్చేటప్పుడు వానర వైద్యులు అయినటువంటి సుసేనుల వారు రాముల వారి దగ్గర ఆజ్ఞ తీసుకుంటారు, ఇలా తపస్సు చేసుకుంటాను అని. సుసేనులు ఎవరు అంటే యుద్ధం మధ్యలో మూర్చపోతే సంజీవనితో వైద్యం చేసిన వారే సుసేనులు. అయితే సుసేనుడు తప్ప అందరూ అయోధ్యకు వెళ్ళిపోతారు. అప్పుడు ఆంజనేయులు సుసేనుని వెతుక్కుంటూ ఈ ప్రాంతంకి వచ్చి చూస్తే సుసేనుడు ధ్యానం చేస్తూ ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోతారు. అప్పుడు ఆయన పార్థివ దేహం మాత్రమే మిగిలి ఉంటుంది. అప్పుడు వెంటనే ఆంజనేయ స్వామి ఒక గొయ్య ఏర్పాటు చేసి సుసేనుల వారి పార్థివ దేహంని పెట్టి ఒక జింక చర్మాన్ని ఆనవాలుగా కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళి రాముల వారిని సీతమ్మ వారిని తీసుకువస్తారు. అయితే రాముల వారు వచ్చి జింక చర్మాన్ని తీసి చూసేటప్పటికీ సుసేనుల వారి పార్థివ దేహం విచ్ఛిన్నమై దానిలో నుంచి శివలింగం ఉద్భవించి ఉంటుంది.
అది మల్లె పువ్వులతో కప్పబడి ఉంటుంది. అజీర్ణము కూడా అయి ఉంటుంది. కాబట్టి మల్లికార్జునుడు అని రాముల వారు ఈ శివలింగానికి నామకరణం చేశారంట. మనకి దీని విశిష్టత స్కాంద పురాణంలో క్లియర్గా ఉంటుంది. కార్తీక శుద్ధ ఏకాదశి తులా సంక్రమణం రోజు వశిష్ఠ మహర్షి ఆధ్వర్యంలో రాముల వారు ఈ లింగంకి పూజలు చేశారు. ఆ రోజు రాముల వారు పూజ చేసేటప్పుడు లింగం తాలూకా పరిమాణం పెరుగుతూ ఉంటుందంట. అయితే ఇలా లింగం పెరుగుతూ ఉంటుంది కాబట్టి గర్భాలయం నిర్మించలేమని చెప్పి పూజా కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకొని రాముల వారు తిరిగి అయోధ్యకు వెళ్ళిపోతారు. తర్వాత ద్వాపర యుగంలో అర్జునుడు ఇక్కడ తపస్సు చేసుకుంటారు. స్వామివారు ప్రత్యక్షం అయ్యి ఏ కోరిక కావాలి అని అడిగితే, నీ పేరు వెనుక నా పేరు వచ్చేటట్టు వరం ప్రసాదించమన్నాడు. మల్లికార్జునుడు అని అర్జునుని పేరు మీదుగా మారిందంట ఈ స్వామివారి పేరు. ఈ స్వామికి గర్భాలయం అంటూ ఏమీ లేదు. ఎండలో ఎండుతో వానలో తడవటం వలన ఎండల మల్లికార్జున స్వామి అని చెప్పి పేరు. గర్భాలయం ఎందుకు లేదు అంటే, టెక్కలి రాజావారు స్వామివారికి 3 సార్లు గర్భాలయం కట్టడానికి ప్రయత్నం చేశారు. అయితే 3 సార్లు కూడా నిర్మాణం జరగటం, ఆ మరుసటి దినం వచ్చి చూసేటప్పటికీ నిర్మాణం అనేది కూలిపోవటం జరుగుతూ ఉండేది. అయితే నాలుగవసారి కూడా సంకల్పం చేసుకున్నారంట ఆలయం నిర్మించటానికి. కానీ ఆయన కళ్ళలోకి స్వామివారు కనిపించి, నేను సుసేనుడి దేహం నుంచి ఉద్భవించినటువంటి స్వయంభు లింగాన్ని, కాబట్టి నా మీద నుంచి వీచే గాలి ఎంతవరకు వెళుతుందో అంతవరకు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి అని సుసేనుడి సంకల్పానుసారంగా నేను ఇక్కడ వెలసాను. కాబట్టి నాకు గర్భాలయం నిర్మించవద్దు అని చెప్పి రాజుగారికి చెప్పారు. ఆ కారణం వలన ఇక్కడ గర్భాలయం నిర్మించలేదు. ఈ శివలింగానికి పైనుంచి అభిషేకాలు చేయటానికి వీలుగా చుట్టూ మండపం నిర్మించారు. పైన ఓపెన్లో హోల్ ఒకటి ఉంటుంది. వర్షం, సూర్యకిరణాలు డైరెక్ట్గా లింగాన్ని తాకుతాయి. అలాగే ఈ స్వామి పశ్చిమాభిముఖం శివలింగం అంట. ప్రపంచంలోనే అతిపెద్ద శివలింగం ఈ శివలింగం. అనారోగ్యంతో బాధపడేవారు ఈ స్వామిని దర్శిస్తే ఆరోగ్యం బాగుంటుంది అని అందరి నమ్మకం.